రైతులు ప్రతి చిన్న భూ సమస్యను Bhu Bharathi రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకోవాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. నూతన రెవెన్యూ చట్టం Bhu Bharathi అమలులో భాగంగా నేటి నుండి జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. అందులో భాగంగా సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో నిర్వహించిన Bhu Bharathi రెవెన్యూ సదస్సులో టీజీఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు రైతులు ఏ చిన్న భూ సమస్యనైనా రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకోవాలన్నారు. భూ సమస్యలను అధికారులు మానవీయ కోణంలో పరిష్కరించాలని, ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రత్యేక దృష్టి సారించాలన్నారు.
ప్రతి రైతుకు ఏ ఎటువంటి సమస్య ఉన్నా కూడా వారికి అది పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు నిర్వహించి రైతుల వద్దకే రెవెన్యూ అధికారులు వెళ్ళి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి అవన్నీ కూడా పరిశీలించి ఆ భూ సమస్య అన్నది పరిష్కారం చూపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే సంగారెడ్డి మండలంలో ఉన్న పదమూడు రెవెన్యూ గ్రామాల్లో కూడా మనం ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని ఈ జూన్ ట్వంటీ లోపల అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల వద్దకు అధికారులు వెళ్లి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేడు ఇస్మాయిల్ ఖాన్ పేటలో ఈ సదస్సు మనం నిర్వహించుకుంటున్నాము. సో ఈ సదస్సులో మీకు ఎటువంటి భూ సమస్య ఉన్నా కూడా మీరు మేము ఇచ్చిన దరఖాస్తులో మీరు తెలియజేయగలిగితే మా రెవెన్యూ అధికారులు వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి దానికి పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఇది వరకులాగా కాకుండా ఇప్పుడు ముందు ప్రజావాణిలో మాకు వచ్చి రైతులు చెప్పేవారు, అప్లికేషన్ పెట్టినా ఊరికే రిజెక్ట్ చేస్తున్నారు, ఎన్నిసార్లు పెట్టినా కూడా రిజెక్ట్ చేస్తున్నారు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు తెలియదు అని చెప్పేవారు. కానీ ఇప్పుడు ఒక అప్లికేషన్ అప్రూవ్ చేయాలన్నా రిజెక్ట్ చేయాలన్నా తప్పనిసరి.